హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 309వ నామం, మూడక్షరాల నామం రంజని. ఈ నామంతో అమ్మవారిని జపం చేసుకునేప్పుడు ఓం రంజన్యైనమః అని చెప్పుకోవాలి. రంజని అంటే రంజింపజేసేటువంటి శక్తి కలిగినటువంటిది. రంజని, రమణి ఒకటి రేఫాన్ని ఒకటి బిందువుని సూచిస్తోంది. వియదీకార సంయుక్తం వీతిహోత్ర సమన్వితం అంటే వియత్ అంటే ఆకాశం రమ్యంలో చూపించారు, రాజీవలోచనాల్లో ఈకారం చూపించాము. రంజని బిందువుని, రమణి రకారాన్ని చూపిస్తోంది. ఇదేదో తెచ్చి పెట్టి అన్వయించినటువంటిది కాదు, ఇది మంత్రశాస్త్రవేత్తలు ఇచ్చినటువంటి వ్యాఖ్యానం. ఆశ్చర్యం ఎక్కడ కలగాలి అంటే ఇలాంటి రహస్యాలన్నీ ఇందులో పెట్టారా అని మనం గమనించుకొని ఆనందించబడాలి. ఆనందం యొక్క రకరకాల అవస్థలు రమ్య, రంజని. జ్ఞానము ఆనందం ఉంటేనే కళ్ళు విచ్చుకుంటాయి. కళ్ళు విచ్చుకుంటే వెలిగిపోతున్నాడండి అంటూ ఉంటాము. రాజీవలోచన అన్నా కూడా ఆనంద స్వరూపమే. అమ్మవారంటేనే ఆనందం, అందం. రమ్య అంటే ఆనంద స్వరూపం, రంజని అంటే ఆనంద రూపిణి. రంజింపచేసేది రంజని, ఆనందదాయిని, సచ్చిదానంద రూపిణి అయినటువంటి అమ్మ వివిధ ఆనందాలుగా ప్రకాశిస్తోంది. రంజని అంటే ఉత్సాహకారిణి. ఇలా కొంతమంది వ్యాఖ్యానం చేశారు. ఉత్సాహం అంటే ఒక పని చేయడానికి కావాల్సినటువంటి ప్రేరణ, ఆసక్తి, అదంతా కూడా ఆనందం పొందుతున్న కొద్దీ పెరుగుతూ ఉంటుంది. ఉత్సాహాన్ని పెంపొందింపజేసే తల్లి అమ్మ రంజని. అలాగే వ్యక్తులు సన్నివేశాలు రంజించబడాలంటే వ్యక్తుల ద్వారా జరిగే సంభాషణ, ఒకరి సాన్నిధ్యం వల్ల ఒకరికి కలిగేటువంటి అనుభూతి బాగుండే విధంగా ఉండాలి. ఇలా చెయ్యగలిగినటువంటి సామర్థ్యాన్ని రంజనం అంటాము. చోటులో అస్తిత్వం మాత్రమే ఉంటే ఇది సాధ్యం కాదు. అస్తిత్వం ఉన్న అస్మిత్వం ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. అంటే చోటంతా తానే అయి ఉండటం వలన మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఇది అమ్మవారికి తప్ప వేరొకరికి సాధ్యం కాదు. మిగిలిన ఎవరినైనా చోటులో కొంతమేరకు అస్తిత్వమే ఉంటుంది, కానీ అస్మిత్వం మాత్రం అమ్మకే ఉంటుంది. ఈ నామంతో అమ్మవారి నామాన్ని మనం జపం చేసుకుంటున్నప్పుడు, సంపుటీకరణ చేసినప్పుడు మనసుకు ప్రశాంతత, ఆహ్లాదాన్ని కలిగించే పరిస్థితిని ఇస్తుంది. ఎప్పుడు ఏదో ఒక అలజడితో, ఆందోళనతో, కారణం చిన్నదైనా సరే పెద్దగా భయపడటం, కారణం లేకున్నా కూడా కంగారు పడటం, ప్రతి చిన్నదానికి అతిగా స్పందించడం, ఇలాంటి లక్షణాలన్నీ తగ్గి ప్రవర్తన, క్రియ, మాటలో మంచి మార్పు వస్తుంది. అధిక రక్తపోటు, మధుమేహ వ్యాధితో బాధపడే వారికి ఈ నామమంత్రం గొప్ప ఉపశమనాన్ని ఇస్తుంది. నిత్యం ఈ నామం ధ్యానం చేసే వాళ్ళకి కోపం తగ్గి క్షమాగుణం కలుగుతుంది. కుటుంబంలో ఎక్కువగా కలహాలుంటే కనుక ఈ నామాన్ని కొన్ని రోజులు ఓం ఐం హ్రీం శ్రీం రంజని ఆహ్లాద జనని ఇలా అమ్మవారి లలితా సహస్రనామంతో సంపుటీకరణ చేసి జపించవచ్చు. ఈ నామంతో సహస్రనామ పారాయణాన్ని సంపుటీకరణ చేసి చేస్తే పైవన్నీ కూడా మనకి లభిస్తాయి. ఓం ఐం హ్రీం శ్రీం రంజన్యైనమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.